అన్నందరికీ నమస్తే. పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చంద్రబాబు అధికారంలోకి రావడం జరిగింది. మూడు వేల రూపాయల పింఛను వీళ్ళు నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. అలాగనే వికలాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు. కానీ కండిషన్ లేకుండా ఏ government అయితే ఇవ్వదు, అది పక్కా. నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను చెప్తా ఉన్నాను. ఎందుకు వీళ్ళు కండిషన్లు పెడతారంటే కనుక రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలు పింఛను వెయ్యి రూపాయలు చేసినప్పుడు ఖచ్చితంగా కండిషన్లు అయితే పెట్టినారు. ఒకసారి మీరు గతానికి వెళ్ళి చెక్ చేసుకోండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైఎస్ఆర్సీపీ government అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా కొన్ని కండిషన్లు పెట్టినారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఖచ్చితంగా కండిషన్లు అయితే ఉంటాయని నా డౌటు. ఎందుకు ఉండకుండా ఉండవు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. మూడు వేల రూపాయలు నాలుగు వేలు ఇస్తా అంటే కనుక ఖచ్చితంగా కండిషన్లు ఉంటాయి. వాళ్ళు రెండు వేల రూపాయలు మూడు వేలు చేసినప్పుడే కండిషన్లు పెట్టినారు. ఈ మూడు వేల రూపాయలు నాలుగు వేలు నాలుగు వేలు ఇచ్చేటప్పుడు ఎందుకు కండిషన్లు ఉండవు? ఈ కండిషన్లో నేను ఒక్కటే పాయింట్ చెప్తాను. ల్యాండ్ గతంలో రెండు వేల పద్నాలుగులో వచ్చేసి ఐదు ఎకరాలు లోబడి ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో పది ఎకరాలు లోబడి, రెండు వేల ఇరవై నాలుగులో పదహైదు ఎకరాలు ఇస్తాడా లేకుంటే ఎనిమిది ఎకరాలు ఇస్తాడా తొమ్మిది ఎకరాలు ఇస్తాడా అనేది ఎవరికి ఇంతవరకు క్లారిటీ లేదు. కాబట్టి నేను చెప్పేది పింఛన్దారులకు ఒకటే, వాళ్ళు ఏదైతే అప్డేట్ చేస్తారో ఖచ్చితంగా మీరు అప్డేట్ను అయితే కనుక ఫాలో కావాల్సిందే. మీరు ఆ కండిషన్లకు లోబడి ఉంటేనే మీకు పింఛన్ అనేది అర్హత కలిగి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏదైనా అప్డేట్ ఇచ్చినారంటే కనుక ల్యాండ్ విషయంలో వచ్చేసి పది ఎకరాలకు లోబడి ఉన్నారంటే కనుక మీకు అవసరం లేదు. ఆటోమేటిక్ ఇంత ముందుకు వచ్చింటే కనుక ఇంత ముందుకు రెండు వేల పంతొమ్మిదిలో పది ఎకరాలు లోబడి ఉండేది కాబట్టి సరిపోతుంది. ఒకవేళ ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు ఏడు అట్లా అన్నీ అన్నారనుకో ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే కనుక ల్యాండ్ అయితే మార్చుకోవాల్సిందే. మీ కుటుంబ సభ్యులకు ఎవరికొకరికి చేంజ్ అయితే చేయాల్సిందే. మీ రేషన్ కార్డులో ఉండేటువంటి వ్యక్తికి అయితే మీరు మార్చడానికి కుదరదు. ఫర్దర్ ఎవరైనా మీకు అనుకూలమైన వాళ్ళు మీ తమ్ముడు మీ అన్ననో అట్లా ఎవరికైనా అయితే మార్చుకోవాల్సిందే మీకు పింఛన్ కావాలనుకుంటే కనుక. లేదు పదహైదు ఎకరాలకు మార్చినాడంటే కనుక ఏం అవసరం లేదు, పది ఎకరాలు లోబడి ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. ఇంకొకటి ఎస్సీ ఎస్టీ బీసీలకు వచ్చేసి యాభై సంవత్సరాలకే ఇస్తున్నాడు. కాబట్టి కండిషన్లు లేవు అని చెప్పడానికి నాకైతే కనుక డౌట్ లే, ఖచ్చితంగా ఉంది. యాభై సంవత్సరాలకి ఇస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అయితే కనుక కండిషన్లు ఉంటుందని నా డౌటు. మిగతావన్నీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఈ ల్యాండ్ విషయంలో మటుకు నేను చిన్న డౌట్ అయితే ఉంది. కాబట్టి ఎవరైనా పింఛన్దారులు ఉంటే కనుక మీరు ఇప్పుడే మార్చుకొని నేను చెప్పలేదు. వాళ్ళ కండిషన్లు పెట్టిన తర్వాత మీకు సర్వే అనేది జరుగుతుంది, వాలంటీర్ వ్యవస్థ వస్తుంది. వచ్చిన తర్వాత మీకు అప్పుడు చెప్తారు, తెలియజేస్తారు, ఇట్లా పది ఎకరాలు లోబడి ఉండాలి, లేకుంటే ఎనిమిది ఎకరాలు లోబడి ఉండాలి అని కొన్ని కండిషన్లు చెప్తారు. అప్పుడు మీరు దాన్ని ఆలోచించుకొని మార్చుకోండి ఎవరైనా మార్చుకోవాలనుకుంటే కనుక.
నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీకు డౌట్ అనేది ఉంటే కనుక రేపు పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మనకు డౌట్ అనేది క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఎవరైనా కానీ పింఛన్దారులు ఉంటే కనుక కొంచెం అలర్ట్గా ఉండండి. నేను చెప్పేది ఇది ఒకటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.